Welcome to Jana News.
Mother Teresa charitable society అధ్యక్షులు చేపూరి శంకర్ ఆధ్వర్యంలో వనస్థలిపురం డివిజన్ పరిధిలోని బాంబూ ట్రీ పార్కులో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రక్తాన్ని ప్రయోగశాలలో తయారు చేయలేమని, కాబట్టి రక్తం కావాలంటే దాతలు ముందుకు రావాల్సిందేనని అన్నారు. సాధారణ ప్రజానీకంలో చాలా మందికి రక్తదానం పట్ల అపోహలు ఎక్కువగా ఉన్నాయని, తమ ఆరోగ్యానికి ఎక్కడ ముప్పు వస్తుందో అని భయపడే రక్తదానం చేయడానికి ముందుకు రావడం లేదు. ప్రతి ఒక్కరూ నిర్భయంగా రక్తదానం చేయవచ్చని తెలిపారు. గర్భిణీ స్త్రీలకు, కిడ్నీ డయాలసిస్ బాధితులకు, తలసేమియా వ్యాధిగ్రస్తులకు, ప్రమాదాలకు గురైన వారు, బైపాస్ సర్జరీ రోగులు, క్యాన్సర్ పేషెంట్స్ సకాలంలో రక్తం దొరకక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని సుధీర్ రెడ్డి పిలుపునిచ్చారు. చేపూరు శంకర్ మాట్లాడుతూ భారతదేశంలో తలసేమియా బాధితులు రోజుకు 12,000 మంది మరణిస్తున్నారని, వారి ప్రాణాలను కాపాడడానికి మేము నిరంతరం బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ రోజు 33 మంది బ్లడ్ డొనేట్ చేశారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు శంకర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ జిట్టా రాజశేఖర్ రెడ్డి, డివిజన్ ఉపాధ్యక్షులు Laggoni Sridhar Goud, Lotus lab public school director Manjula Reddy, Gangam Shivashankar, సామాజిక సేవకురాలు చేపూరు సునీత, సిద్ధార్థ కుమార్, సుజాత, రామకృష్ణ, కాజా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పడడం జరిగింది. మరి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో ముఖ్య అతిథిగా శ్రీ గౌరవ శ్రీ దేవిరెడ్డి సుధీర్రెడ్డి ఎమ్మెల్యే గారు వచ్చి ఈ యొక్క ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే మరి ఈ రోజు వనస్థలిపురంలో బాంబే పార్కు దగ్గర రైతు బజార్ పక్కన ఇంచుమించు రక్తదాతలు 33 మంది రక్తదానం చేయడం జరిగింది. 9 గంటల 30 నిమిషాలకు స్టార్ట్ అయింది. 2 గంటలు మేము క్లోజ్ చేసాం ఆల్రెడీ. అలాగే మరి పెద్ద ఎత్తున వచ్చిన రక్తదాతలకు ధన్యవాదములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి భారతదేశంలో 12,000 మంది సుమారు తలసేమియా బాధితులు చనిపోతున్నారు కాబట్టి ఆ యొక్క మరణాలను అరికట్టాలంటే మా యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ నిరంతరం క్యాంపులు పెడుతూ ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తూ ప్రజలకు తెలియజేస్తూ థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇవ్వద్దు, ఇన్సులిన్ ఇవ్వద్దని వాళ్ళ సలహాలు సూచనలు వైద్య ఆరోగ్య శాఖ వారితో నేను రెడ్ క్రాస్ స్వచ్ఛంద సేవా సంస్థకు వెళ్ళి అక్కడ ఉన్న డాక్టర్, తలసేమియా డాక్టర్ గారిని కలిసి నేను మాట్లాడి వివరాలు సోషల్ మీడియా ద్వారా, ఫేస్బుక్ ద్వారా, స్టేటస్ ద్వారా, వాట్సాప్ తెలియజేసి ప్రజలను అప్రమత్తం చేస్తూ నిరంతరం ఈ యొక్క ప్రజాసేవకు అంకితమై ప్రతిరోజు మరి దీని మీద మేము పనిచేస్తున్నాం కాబట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మరి ఇలాంటి మంచి గొప్ప కార్యక్రమం, నాకు ఎన్నో పెళ్ళిళ్ళు ఎంతో బిజీ ఉన్నప్పటికీ నేను ఖచ్చితంగా వస్తానని చెప్పేసి మాట ఇచ్చి మనం తప్పకుండా మన సుధీరుడు మరి వచ్చి ఓపెనింగ్ చేసి చక్కటి చేతులతో మమ్మల్ని అభినందించడం, సన్మానం చేసి వెళ్ళిపోయారు. చాలా thanks గౌరవ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు. అలాగే రక్తదాతలకు అందరికీ సర్టిఫికేట్ కూడా తొందరలో గవర్నర్ ఆఫీస్ నుంచి వస్తాయి, వాళ్ళందరూ మేము పంచుతాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున సొసైటీ నుంచి సునీత గాని, యోగిత గాని, సురేష్, రాజు, సుజాత, సిద్ధార్థ్ గారు, రామకృష్ణ గారు, మోకా వంశీ గారు, అలాగే చాలా మంది వెంకటేష్ గారు కానీ వీళ్ళందరూ సహకరించిన అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రవీణ్ గారు కానీ బాలరాజ్ సార్ గారు వస్తున్నారు ఆల్రెడీ. ఓకే, thank you అండి, thank you so much.